షేక్ కాకుండా తీ మంచిగా.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టి. నాకైతే హెల్త్ బాగాలేదనమాట, అందుకని చెప్పేసి వీడియో అయితే పెట్టట్లేదు. అది కూడా పెడతాను, దేని గురించి ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు.
మా ఆయన చేపలు
ఇప్పుడైతే మా ఆయన నా కోసం చేపలు అయితే తీసుకొచ్చిండు, కడుగుతున్నాడు.
చెయ్యి చెయ్యి.
మనకు తెలియకుండా వీడియో
ఈరోజు నువ్వే చేయాలి చేపల కూర.
వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్.
చేస్తా.
బా దాన్ని ఉన్నదంతా తీసేస్తే ఏం రుచి ఉంటుంది.
ఎందుకు పైన ఒక బొచ్చు
ఏ మా ఆయనకు నీట్గా ఉండాలమ్మా, తెల్లగా కడుగుతాడు అంటే ఇంకా సర్పేస్తే కూడా అంత తెల్లగా కాదు,
వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏమన్నా అనుకోండి కానీ నేను నల్లగా ఉన్నా సరే కానీ తినే వస్తువులు మాత్రం నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి.
తెల్లగా ఉండాలి.
నాకు నేను ఎట్లా ఉన్నా సరే.
మొత్తం రుద్ది రుద్ది కడుగుతాడు చూడండి ఇప్పుడు.
ఇగో ఇలాంటిది ఇంకా వాడు ఇస్తాడు అన్న, వద్దు ఏమొద్దు అని చెప్పి తీపిచ్చిన. ఇది మంచిదన్నా అదన్నా ఇదన్నా సోది చెప్పని వాడు చెప్పి ఇయ్యాలని చూసిండు.
అయితే ఆడ మార్కెట్ పెట్టిరా? నాకు తెలియదు ఆడ మార్కెట్ అంటే కొత్తగా పడ్డదా?
మార్కెట్లో అంటే ఏ మామూలు రోడ్డు మీద మార్కెట్లో తేలేదు,
సూపర్ మార్కెటా? సూపర్ మార్కెట్ పడ్డదా?
సూపర్ మార్కెట్లో తెచ్చిన. అయ్యో నీకు రాగానే చెప్తే
మార్కెట్ అంటే నేను అనుకున్న చేపల కాడికి దుకాణం లాగా పెట్టిరేమో అని నేను అన్నా. ఏం సూపర్ మార్కెట్ అది?
ఎక్సెల్ ఎలా ఉంది అమ్మ. ఆ బిల్లు కూడా అక్కడనే అంత పెట్టేస్తుంది. అరే విబిఆర్ గార్డెన్ కాడ
గుర్తొచ్చింది. ముంగట్నా పక్కకా?
అదే ప్లేస్, ఇంకా ముంగట గిట్ల కాదు అదే ప్లేస్. కాకపోతే ఆ చర్చి తీసేసి ఇది పెట్టిండు.
సూపర్ మార్కెట్ పెట్టిరా? అయితే ఇప్పుడు చర్చి లేదాడా?
చర్చికి చేయలేదు
అయ్యో
అది.
ఆయిల్ అయితే వేసుకొని అందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
చూడండి అది ఎట్లుంటుంది.
అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అయితే వేసుకుందాం. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. చింతపులుసు అవసరం కదా,
చింతపండు పలుసులో ఇంకా కొన్ని నీళ్ళు పోయాలి.
చింతపండు పులుసు.
చూడండి రుద్ది రుద్ది తెల్లగా వేసి ఉంటుంది.
అంటే తెల్లగానే నచ్చా నీకు, నల్లగానే కావాలనా?
అంతగానో రుద్దుతావు
ఆ రోజు నీకు ఫోన్ చేసిన రోజు చీకట్లో ఎట్నో లాగా చేసిన, అంటే ఎట్నో లాగా ఆడికైనా చాలా టైం తీసుకొని చేసిన.
వస్తుంది అది. నేను
అమ్మా.
వస్తున్నాడు ఆగు.
వస్తున్నాం.
ఇందులో అల్లం వెల్లిపాయ, పసుపు, కారం, ఉప్పు వేసి ఇది కొంచెం ఇట్లా అయిన తర్వాత టమాటా వేయాలి. టమాటా వేసి ఇది కొంచెం మగ్గిన తర్వాత చింతపులుసు.
ఇప్పుడు గిన్నెలు తేడుకో.
ఇది ఇట్లా మగ్గిన తర్వాత చింతపులుసు పోసుకోవాలి. అమ్మ ఘాటుకు తుమ్ములు వస్తున్నాయి నాకు. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ చారు మసిలిన తర్వాత చేప ముక్కలు వేసుకుందాం. మసులుతుంటే ధనియాల పొడి, గరం మసాలా, ఫిష్ మసాలా. నేను ఇప్పుడే ఎందుకు వేస్తున్నా అంటే చేపలు వేసినాక మసాలాలు వేసి కలపనికి రాదు, అందుకని చెప్పి నేను ఇప్పుడే వేస్తాను. మంట చిన్నగా పెట్టుకొని చేపలని వేసుకుందాం.
ఇప్పుడేనా?
ఒకటే చేపనా ఇది? రెండా?
ఒకటే.
ఒకటే.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు ఉడికించుకుంటే అయిపోయినట్టే.
అయిపోయింది ఫ్రెండ్స్ చేపల పులుసు. ఆకలి బాగా అవుతుంది వాసనకి.
కొత్తిమీర లాస్ట్కి, ఫిష్ మసాలా
వేసిన కదా ఇందాక,
మళ్ళీ లాస్ట్కి ఇంత.
మొత్తం వేసేసిన. ఇంత సన్నగా కట్ చేసిన ఇది కొత్తిమీర తీయనికనే వస్తుంది.
లాస్ట్ ఒకసారి ఇట్లా కదిలియాలన్నా ఏం అవసరం లేదు.
ఇక కుళ్ళు కుళ్ళు అవుతాయి మళ్ళీ.
కదిలి.
కొంచెం చేపల పులుసు. అమ్మ తిను, లేచి తిను, లేచి తిను.
అన్న కొంచెం కొంచెము ముఖ్యమందా.
అది తినదు, భయపడుతుంది. నువ్వు తిని చెప్పు ఎట్లుందో. బాయ్ చెప్పు.